ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామానికి చెందిన కవి గంగాశ్రీ డాక్టర్ రంగిశెట్టి రమేష్కు గౌరవ అధ్యక్షుడిగా పురస్కారం లభించింది. ఈ నెల 17న విజయవాడ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ హాల్లో జరిగిన విశ్వ సాహితీ కళావేదిక ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పురస్కారం అందుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా doctor BV Purnachand, Andhra arts academy అధ్యక్షులు గొల్లా నారాయణరావు, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత వెన్నా వల్లభరావు, దాసానిక కృష్ణమూర్తి, పెద్దేటి యోహాన్ పాల్గొన్నారు. ప్రముఖ గజల్ గాయకుడు గజల్ శ్రీనివాస్ సన్మానం చేసి జ్ఞాపికలు అందజేశారు. రమేష్కు గ్రామానికి చెందిన ఆలపాటి శ్రీనివాసరావు, ఏళ్ల జయలక్ష్మి, ఎడ్ల బాలకృష్ణ, పినపాటి జీవన్, మన్నం మౌలయ్య, గద్దె శ్రీనివాస్, ముస్నూరి కరుణాకర్, ఎడ్ల రామారావు, తోటకూర సీతారామయ్య, కుర్రా సీతారామయ్య, mangalagiri కి చెందిన పసుపులేటి నాగేశ్వరి, తిరుమలశెట్టి కొండలరావు, చందు సాంబశివరావు, గంజి చిరంజీవి, కేశంనేని శ్రీ అనిత, పుచ్చకాయల భవానీదేవి, రాయపాటి అరుణ అభినందనలు తెలియజేశారు. దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో ముఖ్యమంత్రి సహాయ నిధి క్రింద మంజూరైన ముగ్గురు లబ్ధిదారులకు చెక్కులను సోమవారం తెలుగుదేశం పార్టీ నాయకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షురాలు Kesamneni Sri Anitha, MPP Sheikh Jabeen, MPTC Chiluvuru Mariyarojamma, MD Jalaluddin, Pinapati Karunakar, Bandlamudi Krishnaprasad, Sheikh Subhani, Jillani, Mastan Vali, Chiluvuru Seshagiri, Yesupadam, లబ్ధిదారులు, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు దుగ్గిరాల మండలంలోని చిలువూరు గ్రామానికి చెందిన షేక్ మహమ్మద్ గారికి 40,000 సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కును కూటమి ప్రభుత్వ నాయకులతో కలిసి ఈరోజు అందించడం జరిగింది. అనారోగ్యం కారణాల వల్ల వారి కుటుంబానికి అండగా శ్రీ నారా లోకేష్ గారు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కును అందించారు. ఎన్నో కుటుంబాలకి ఆర్థిక సహాయం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఎటు చూసినా సంక్షేమం, అభివృద్ధి పనులు చేస్తూ నారా లోకేష్ గారు ముందుకు సాగుతున్నారు. ఈ అవకాశం కల్పించినందుకు చిలువూరు గ్రామ ప్రజల తరపు నుంచి నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు చిలువూరు గ్రామంలో షేక్ మహమ్మద్ గారికి 40,000, అలాగే చిలువూరు జ్యోత్స్నా గారికి 66,000, చిలువూరు కళ్యాణ్ బాబుకి 26,000 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ మన నియోజకవర్గ ఎమ్మెల్యే నారా లోకేష్ గారి సహకారంతో నాయకులందరూ చిలువూరు గ్రామ పెద్దలందరూ సమక్షంలో ఆ కుటుంబాలకు అందజేయడం జరిగింది. ఇక్కడ మనం చూసుకుంటే చిలువూరు కళ్యాణ్ బాబు చూసుకుంటే 13 సంవత్సరాల బాబుకి షుగరు వ్యాధితో ఇబ్బంది పడుతుంటే ఆ కుటుంబానికి అండగా నారా లోకేష్ గారు 26,000 రూపాయల చెక్ అందజేయడం జరిగింది. ఇక్కడ మన జ్యోత్స్నా గారు చూసుకుంటే పీజీ చదువుకునే పాప, ఆ పాపకి సడన్ గా బ్రెయిన్ లో నీరు చేరటం వల్ల కోమాలోకి వెళ్ళారు. 11 రోజులు కోమాలో ఉండి తిరిగి బయటకు వచ్చినందుకు మేమందరం చాలా సంతోషంగా ఉన్నాము. ఆ కుటుంబానికి అండగా ఉండటం కోసం మన ఎమ్మెల్యే గారు 66,000 రూపాయలు అందించడం గ్రామం తరపున, ప్రభుత్వం తరపున మనందరికీ కూడా సంతోషంగా ఉంది. చిలువూరు గ్రామ ప్రజల తరపున లోకేష్ గారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము.
నమస్కారం. చిలువూరు జ్యోత్స్న మా అమ్మాయి బ్రెయిన్లో కొంచెం ప్రాబ్లం అయ్యి 11 రోజులు కోమాలో ఉంది. లోకేష్ గారు చిలువూరు పెద్దల ద్వారా మాకు ఆర్థిక సహాయాన్ని 60,000 పైనే పంపించారు. పంపించినందుకు లోకేష్ గారికి ధన్యవాదాలు. మీ అందరికీ thank you.
ఆర్థికంగా నేను దెబ్బతిన్నాను కాబట్టి హాస్పిటల్లో చేరాను కొద్దిగా ఆరోగ్యరీత్యా. దాని గురించి నారా లోకేష్ గారు నా ఎదురు దయ ఉంచి నాకు 10,000 చెక్ పంపించారు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
మా అమ్మ దగ్గర.